హాయ్ అండి, welcome to our channel. One more mini వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసా. ఈరోజు అయితే ఒక స్నాక్ రెసిపీ అయితే చూసేద్దామండి. అందరికీ తెలుసు నార్మల్ పకోడీ. అలాగే ఈరోజు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉండే vamaku pakodi అయితే చేసేసుకుందాం. వామాకు వల్ల మనకి జలుబు, దగ్గు ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలా క్యూర్ అవుతాయండి. చాలా మంచిది వామాకు అయితే. సో నేనైతే దీన్ని ఈరోజు పకోడీ చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనం వామాకుని బాగా కడిగి దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక బౌల్లో అయితే తీసుకోవాలండి. అందులోకి మనకి పకోడీకి తగ్గట్టుగా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఇంకా రెడ్ చిల్లీ పౌడర్, అలాగే కొంచెం జీలకర్ర వేసి ఆ తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసి దాంట్లో అయితే ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి పకోడీ వచ్చే విధంగా మనకి కన్వీనియంట్గా అనమాట, పకోడీకి కన్వీనియంట్గా పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి బాగా. ఇదిగోండి, ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి ఇంకా మనం ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక మనకి డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనం ప్యాన్లో డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం ఇంకా చిన్న చిన్న ముద్దలుగా అయితే ఈ పిండిని అయితే ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలండి. ఇదిగోండి, ఆయిల్ కాగాక ఇంకా మనం చిన్న చిన్న ముద్దలుగా అయితే మనం పకోడీలా అయితే ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత అయితే మనం ఇంకా బాగా హీట్ అయ్యాక ఇంకా మనకి పకోడీలు రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా మనం టర్న్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి బాగా. అప్పుడే మనకి కరకరలాడే వామాకు పకోడీలు అయితే చాలా స్పైసీగా ఉంటాయండి. ఇంకా ముందైతే తీసేస్తే అవి ఇంకా బాయిల్ అవ్వదు. సో రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి వేడి వేడి vamaku pakodi అయితే రెడీ. సో ప్లీజ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.